ఇట్లాంటి ఒక చక్కటి వాతావరణంలో మీరందరూ మంచి విద్యాబుద్ధులు నేర్చి మీరు జీవితాల్లో అనుకున్నది సాధించడంతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనది మారుమూల ప్రాంతం, చాలామంది రకరకాల కారణాల వల్ల 7th pass అయినా 8thకి రాని వాళ్ళు, 10th pass అయినా ఇంటర్మీడియట్లో చేరని వాళ్ళు, ఇంటర్మీడియట్లో మార్కులు ఎక్కువ వచ్చిన కుటుంబ పరిస్థితుల వల్ల డిగ్రీ కోర్సుల్లో వెళ్ళలేకపోయి బాధపడే వాళ్ళు చాలామందిని మనం మన చుట్టూ ప్రతిరోజు చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, చాలా మంచి స్కోర్ వాళ్ళది. ఆ అమ్మాయిలు భవిష్యత్తులో ఉన్నత విద్యలో ఏ సహకారం కావాలన్నా నేను వాళ్ళకు అందజేస్తానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. ఇంజనీరింగ్ కానీ లేదా ఇతర కోర్సుల్లో చేరేటప్పుడు వాళ్లకు ఏ అవసరం వచ్చినా ఆ కళాశాలలతో మాట్లాడి అవసరమైతే ఫీజు కొంత కట్టి వాళ్ళు బాగా చదువుకునే విధంగా ప్రోత్సహిద్దాం. ప్రతిభావంతులకు సమాజం ప్రోత్సాహాన్ని అందించాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ప్రోత్సహిస్తేనే మరింత మందికి వాళ్ళు సహాయం చేయడానికి వాళ్ళకు కూడా బుద్ధి పుడతారు. అలాంటి ప్రోత్సాహం సమాజం నుంచి అందుకున్న అనేక మంది వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో, వ్యాపారాల్లో బాగా రాణించి ఆ సమాజానికి తిరిగి ఎంతో కొంత ఇచ్చే పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మన పిల్లల్ని కూడా మనం బాగా చదివిద్దాం, బాగా చదువుకున్న వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఆ చదువులో వాళ్లకు ఆర్థిక పరమైన ఇబ్బందులే అడ్డంకి అయితే వాటిని అధిగమించడానికి మనమందరం చేదోడు వాదోడుగా నిలుద్దామని మీకు మనవి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకమైన శ్రద్ధాశక్తులు కనపరుస్తూ ఉంది. విద్యలో సంస్కరణలకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు శ్రీకారం చుట్టి అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, ఇంకా తీసుకొని రాబోతా ఉన్నారు.
ఇప్పుడు చూసాం సిబిఎస్ఈ సిలబస్, అట్లాంటి మంచి.